హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా ఓం నమో నారాయణాయ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుండి భోగి పండుగ వచ్చే వరకు ధనుర్మాసంగా చెబుతారు. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించగానే ఈ మాసాన్ని ధనుర్మాసం అని అంటారు. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని లేదా శ్రీరాముడిని, కృష్ణుడిని పూజించండి. అలాగే ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే కూడా మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ధనుర్మాస పూజలకు ఉంటుంది. ధనుర్మాసం నెల రోజులు తేలికగా పూజలు ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఏడాది డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుంచి, అంటే ఈరోజు సోమవారం నుంచి మనకి ధనుర్మాసం మొదలైంది. ఈ ధనుర్మాసం నెల రోజులు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. మనకు ఒక సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం అని చెబుతారు. విష్ణువుకు మహాప్రీతికరమైన ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి రంగనాథ స్వామి వారి వివాహం జరిగింది. ఈ మాసంలో భోగి రోజున గోదాదేవి కళ్యాణం చేస్తారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసి లక్ష్మీనారాయణను పూజిస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో లక్ష్మీనారాయణులు భూమిపైన తిరుగుతూ ఉంటారంట. కాబట్టి డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను ఖచ్చితంగా సమర్పించాలి. ఈ విధంగా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి.
కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేయండి. పూజలో నైవేద్యంగా కట్టె పొంగలి, పరమాన్నం లేదా పాలు, పండ్లు, బెల్లం ముక్కను నివేదించండి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం పిండి దీపాలను వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పువ్వులను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. నెల రోజులు పూజలు చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. అలాగే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసాన్ని శనికి సంబంధించిందిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే ధనుర్మాసం నెల రోజుల పాటు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మీ జీవితం కష్టాల పాలు అవుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశాలు చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు చేయకూడదు, అలాగే ఇళ్ల స్థలాలను కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీ వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశించకూడదు. ప్రవేశిస్తే కుటుంబం ఇబ్బందుల పాలు అవుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ ధనుర్మాసం నెల రోజులు పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవుని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుదేవుణ్ణి పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారికి లేదా శ్రీకృష్ణుడికి తులసిమాలను లేదా తులసి దళాలను సమర్పించండి. అలా చేస్తే అభిష్ట సిద్ధి కలుగుతుంది. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ధనుర్మాసంలో జాజి పువ్వులతో శ్రీ మహావిష్ణువును పూజించండి. జాజి పువ్వులను శ్రీ మహావిష్ణు దేవాలయంలో అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ, రామాలయంలో కానీ, కృష్ణుని ఆలయంలో కానీ, లేదా నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో కానీ, ఇలా ఏదైనా విష్ణు ఆలయంలో స్వామివారికి జాజి పూలను సమర్పించండి. సమర్పించడం వల్ల మీకు వెయ్యి కోటి కల్పాల పాటు వైకుంఠంలో భోగభాగ్యాలను అనుభవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులోని ఏదైనా కోరిక ఉంటే చెప్పుకోండి, ఇది నెరవేరుతుందని నమ్మకం. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గు కాబట్టి ధనుర్మాసంలో మీ పూజా గదిలో అష్టదళ ముగ్గును వేసి ఇంట్లో పూజలు చేయండి. తులసి పూజ చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందట రెండు దీపాలను వెలిగించండి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలను వెలిగిస్తూ ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పెళ్ళి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైన. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే కోరుకున్న వరుడు వస్తాడని నమ్మకం. అలాగే పెళ్ళి కాని మగవారు అయితే ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. త్వరలోనే వివాహ గడియలు వస్తాయి. ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది. ఆ పరమాత్ముని చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఈ మాసమంతా తిరుప్పావై చదివినా కూడా చాలా మంచిది. లేదా విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు చదువుకోండి. ఎవరైతే ధనుర్మాసంలో స్నానం చేసి నారాయణ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ధనలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు ఉండవు. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు సంక్రాంతి సందడి మొదలవుతుంది. ప్రతి ముంగిట్లో ముగ్గులు, గొబ్బెమ్మలు సందడి చేస్తాయి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని చదువుతారో లేదా విష్ణు పురాణాన్ని వింటారో అటువంటి వారికి గత జన్మ పాపాలన్నీ కూడా తొలగిపోయి ఏడేడు జన్మల పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో మనం లక్ష్మీనారాయణను పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ధనుర్మాసంలో మీరు ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారని నమ్ముచున్నాము. Thank you for watching.